Sarath garu, thank you so much for accepting this film. ఈ స్టోరీ లైన్ చాలా సెన్సిబుల్. అలాంటి ప్రొడ్యూసర్స్ ముందుకు వచ్చి చేస్తే ఇలాంటి 10 కథలు ఇంకా ముందుకు వస్తాయి. Thank you so much, thank you again. And Raja garu, thank you so much. మీరు ఈ కథ వెనకాల చాలా స్ట్రాంగ్ రోల్ ప్లే చేశారు అని శరత్ గారు, పండు గారు చెప్పారు నాకు. And thank you for coming here Naveen garu. And specially Pandu garu for writing this and choosing me to write 2 songs in this film. AB గారు నాకు 2 సాంగ్స్ ఉన్నాయండి కడ్లీ గారు, మీరు రాయాలి అని అంటే నేను ఫస్ట్ అడిగాను ఏం పాటలు అని. అయితే ఒక ప్రేమ పాట అండి ఫస్ట్, ఒక టీన్స్లోంచి ఇప్పుడే బయటకు వచ్చి కొత్త కొత్తగా రెక్కలు వచ్చి అలా ఒక ఫీలింగ్స్ బాగుండి అలాంటి పాట ఒకటి రాయాలి అంటే ఓకే ట్యూన్ పంపండి అని అడిగాను. ట్యూన్ పంపించారు. నా మైండ్ బ్లో అయిపోయింది చాలా. మళ్ళీ మనం ఫస్ట్ చూసాం కదా సాంగ్, మోయిన్ గారి, నో మోహిత్ గారి పాట. అండ్ then నేను I was like awestruck. ఆ ట్యూన్ విన్న తర్వాత నాకు చాలా నచ్చింది. పివిఎన్ఎస్ రోహిత్ గారు కూడా చాలా బాగా పాడారు. అండ్ then నేను సెకండ్ ట్యూన్ కోసం వెయిట్ చేస్తున్నా, నెక్స్ట్ ఎలాంటి ట్యూన్ ఇస్తారు అంటే then came this song, ఎంత అందమో ఎంత అందమో. నాకు మైండ్ పోయింది. నేను ఎప్పుడు అలాంటి పాట అంత ఫాస్ట్ బీట్లో రాయలేదు. పైగా ఎక్కడ వెనకబడుతున్నా కూడా టీజింగ్ కాదు, అది అందమైన ఒక భావం. అది ఏంటి అంటే ఆ పిల్లాడు వెనక తిరుగుతూ ఉంటాడు, ఎక్కడా అమ్మాయిని ఇబ్బంది పెట్టడు అన్న పాయింట్ ఎప్పుడైతే పండు గారు నాకు మెన్షన్ చేశారో I felt good, okay ఇలాంటి పాటలు కదా కావాల్సింది అని. Thank you so much for giving such tunes and such situations to me. Thank you for opting me and thanks for everything. Thank you.
Saija creations Saranga Dariya. మా ప్రొడ్యూసర్ గారు శరత్ చల్లపల్లి గారు మమ్మల్ని అందరినీ చాలా చల్లగా చూసుకున్నారు. చాలా బాగా, అంటే చాలా మంచి ప్రొడ్యూసర్. నేను చాలా సినిమాలు రాశాను, ఇంత మంచి ప్రొడ్యూసర్ని నేను ఎప్పుడు చూడలేదు. ఈ సినిమా సక్సెస్ అయితే ఈయన ఇంకా చాలా సినిమాలు చేస్తారు. చాలామంది మాలాంటి టెక్నీషియన్స్ అందరికీ వర్క్ దొరుకుతుంది. అలాగే ఆయన సక్సెస్ అవ్వాలి. ఇంకా మా పండు నాకు మా మహేష్ అన్న ద్వారా పరిచయం. పండు ఫస్ట్ రోజు నాకు కథ మొత్తం చెప్పారు. చాలా మంచి కథ. అంటే ఒక డెబ్యూ మూవీకి ఇలాంటి కథ ఎంచుకోవటం అనేది చాలా గ్రేట్గా ఫీల్ అవుతాను నేను. ఎందుకంటే ఒక లవ్ స్టోరీ పెట్టుకుని చేసుకుని వెళ్ళొచ్చు సేఫ్గా, కానీ ఇంత మంచి కథతో ఈ పండు, అలాగే చాలా మంచి సిచ్యువేషన్స్, ఈ జీవితం అంటే అన్న పాట కానీ, అందుకోవా ఆకాశం అన్న పాట కానీ, కలలే చెదిరేనా కథలే మారేనా అన్న పాట కానీ, మూడు పాటలు చాలా సందర్భానుసారంగా చాలా మీనింగ్ఫుల్గా చాలా మంచి పాటలు రాయించాడు నాతో. అంటే నాకు ఎంత సాటిస్ఫాక్షన్ అంటే, నేను అర్జున్ రెడ్డి, మజిలీ, కాంతారా ఈ సినిమాలన్నింటికి పాటలు రాశాను. కానీ దీంట్లో చాలా మంచి లిరిక్స్ కుదిరాయని నా అభిప్రాయం. మీరు పాటలు వినే ఉంటారు. పండు, చాలా thank you ఇంత మంచి పాటలు రాయించినందుకు. అలాగే మా ఎప్పి, యాక్చువల్గా చెప్పాలంటే ఎప్పిని ఈ టీంకి పరిచయం చేసింది నేనే అనుకుంటా. చాలా మంచి ట్యూన్స్ ఇచ్చారు. మేమందరం చాలా హ్యాపీ. బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగా కుదిరింది. ఎంత మంచి సినిమాలో మూడు పాటలు రాయటం నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలాగే మా రాజా రవీంద్ర గారు మా చిన్నప్పటి నుంచి, ఇప్పుడు పెదరాయుడు సినిమా నుంచి ఆయన చాలా చాలా క్యారెక్టర్లో చూసాము. చాలా అంటే నెగిటివ్గా, కామెడీగా, ఒక తమ్ముడిగా, అన్నగా అలా చాలా. కానీ ఈ సినిమా చూసిన తర్వాత అసలు రాజా రవీంద్ర గారు ఇన్ని సినిమాలు చేసిన తర్వాత ఈ క్యారెక్టర్ ప్లే చేశారంటే అందరం స్టన్ అయిపోతాం, అంత బాగా చేశారు. అలాగే ఈ సినిమాలో యాక్ట్ చేసిన వాళ్ళందరూ కూడా చాలా బాగా చేశారు. మా టీం అందరికీ ఆల్ the very best చెప్తూ ఈ సినిమాని 12th థియేటర్స్కి వస్తుంది. మీరంతా ఆదరించి చాలా హిట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మా ఆదిత్య మ్యూజిక్ వాళ్ళకి, మా డిస్ట్రిబ్యూటర్ గారు విశ్వనాథ్ గారికి, అందరికీ ఆల్ the very best చెప్తూ మా నవీన్ చంద్ర గారు మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చారు. Thank you, thank you అండి. నేను మొన్న సత్యభామ రాశాను, మీరు కాజల్ కాంబినేషన్లో పాట రాసింది నేనే. Thank you, all the very best Saranga Dariya team.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.